అందరికీ నమస్కారం అండి. చక్కగా మకర రాశి వారందరూ కూడా ఈ అక్టోబర్ మాసంలో ఉండాల్సినటువంటి రాశి ఫలితాలు ఏంటో తెలుసుకుందాం. మకర రాశి అంటే మీకు అందరికీ తెలుసు. ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాలు, శ్రవణం 1, 2, 3, 4 పాదాలు, ధనిష్ట మొదటి 2 పాదాలు జన్మించిన వారందరూ కూడా మకర రాశి కింద వస్తారు. ఈ మాసంలో పరిస్థితులు చక్కగా మెరుగుపడతాయి. భాగస్వామ్య వ్యాపారం అంటే పార్ట్నర్షిప్ ఏదైతే బిజినెస్ ఉంటుందో అది మీకు మంచి లాభాన్ని చేకూరుస్తుంది. అయితే తొందరపడి పెట్టుబడులు పెట్టడం మంచిది కాదు. ఇష్టదైవ దర్శన భాగ్యం కూడా ఈ నెలలో లభిస్తుంది. పారమార్థిక చింతన అధికమవుతుంది. ఆర్థిక పరిస్థితులు నెమ్మదిగా సంతృప్తికరంగా పరిణామం చెందుతాయి. బంధుమిత్రులతో జరుపు మాటలు జాగ్రత్తలు అవసరము. వాళ్ళ వ్యక్తిగత జీవితాల్లోకి మీరు పొరపాటును కూడా ప్రవేశించవద్దు. ఉచిత సలహాలు అయితే ఇవ్వకపోవటమే మంచిది. వివాహము, సంతాన ప్రయత్నాలు లాభిస్తాయి. ఈ మాసం పుత్ర సంతానం పొందుటకు మంచి అనుకూలమైన సమయం కాబట్టి దానికి మీరు ప్రయత్నించవలసిన అవసరం ఉన్నది. అక్టోబర్ నెలలో ఈ మకర రాశి వారికి మిశ్రమ ఫలితాలు ఉంటాయి. మొత్తం మీద చివరికి పరిస్థితులు మెరుగుపడతాయి. కొన్ని రంగాల్లో జాగ్రత్తగా ఉండటం చాలా ముఖ్యం. ఈ నెలలో మీరు అనుభవించే అనుకూల ప్రతికూల అంశాలు కొంచెం లోతుగా ఒక్కసారి మనం ఇప్పుడు పరిశీలిద్దాం. ఏంటంటే అవి మీ ఆర్థిక పరిస్థితి ఏమవుతుందంటే ఫైనాన్షియల్గా నెమ్మదిగా కానీ స్థిరంగా కానీ గ్రాడ్యువల్గా ఇంక్రీజ్ అవుతుంది. మీ ఆర్థిక లక్ష్యాలను సాధించడానికి కష్టపడి పనిచేసేటువంటి అవకాశం వస్తుంది. మరియు మీరు కృషి ఫలితాలకు తగ్గట్టుగా ఉంటుంది. మీ ఆదాయం పెరిగేటువంటి అవకాశం ఉంది. మీరు కొన్ని ఊహించని ఆర్థిక ప్రయోజనాలను కూడా ఈ నెలలో పొందుతారు. పెద్ద రిస్కులు తీసుకునే సమయం అయితే కాదు. స్పెక్యులేషన్లో అసలు పెట్టుబడి పెట్టవద్దు. మీ ఆర్థిక పురోభివృద్ధిని కొనసాగించడానికి స్టాండర్డ్ వాటిలోనే పెట్టుబడి పెట్టండి. మీరు బడ్జెట్కు కట్టుబడి ఉండి మీ ఖర్చులను నియంత్రించుకుంటే చాలు, ఇంకా మీరు ఏ జాగ్రత్తలు తీసుకోక్కర్లా. భాగస్వామ్య వ్యాపారం ఈ నెలలో అంత లాభదాయకంగా ఉంటుంది. కానీ మీ భాగస్వాములతో కమ్యూనికేషన్ సమస్యలు లేదా అభిప్రాయ భేదాలు తలెత్తేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఆచితూచి సంయమనంతో వారి భావానికి కూడా వాల్యూ ఇస్తూ మీ భావాన్ని పూర్తిగా స్వేచ్ఛగా వ్యక్తపరచండి. కొత్త భాగస్వామి వెంచర్లోకి ప్రవేశించే ముందు ఇప్పటికే ఉన్న వాటితో గణనీయమైన పెట్టుబడులు ముందు పెట్టే ముందు ఒక్కసారి ఆలోచించండి. న్యాయమైన ఒప్పందాలు మాత్రమే చేసుకోండి. మీ భాగస్వామితో స్పష్టమైన అవగాహన, మానసికమైనటువంటి పరిపక్వత చూసుకుని మాత్రమే ముందుకు అడుగు వేయవలసిన అవసరం అయితే ఉంది. ముఖ్యంగా ఆర్థిక విషయాల్లో తొందరపాటు నిర్ణయాలు తీసుకోవటం మానుకోండి. మార్కెట్ పరిస్థితులను జాగ్రత్తగా విశ్లేషించండి. సంభావ్య నష్టాలను అంచనా వేయండి మరియు మీరు పెట్టుబడి పెట్టే ముందు లేదా కొనుగోలు చేసే ముందు నిపుణులతో నుండి సలహా తీసుకోండి. ఓపిక మరియు వివేకం మీకు ఈ నెలలో మంచి ఫలితాలను ఇస్తాయి. ఈ ఓపిక వివేకంతో మాత్రమే సాగవలసిన మాసంగా దీన్ని గుర్తుపెట్టుకోండి. నెల మధ్యలో మీ ఇష్టదైవాన్ని దర్శించుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఆ అనుభవం మీకు మనశ్శాంతిని, తృప్తిని, ఆధ్యాత్మిక పరిణతిని కలిగించేటువంటి అవకాశం ఉంది. మీ జీవితంలో ఎదుర్కొంటున్న ఏదైనా సమస్యను అధిగమించడానికి మరియు మీ లక్ష్యాలను సాధించడానికి మీకు అవసరమైన బలాన్ని లేదా మార్గదర్శనాన్ని రూపొందించుకోవడానికి ఇది మీకు చక్కగా సహాయపడుతుంది. ఈ దైవిక అనుభూతిని స్వీకరించండి మరియు మీ ఆధ్యాత్మిక అభ్యాసాలను మరింత పెంపొందించుకోవడానికి దీనికి ఉపయోగించుకోవాల్సిన అవసరమైతే మీకు నొక్కి వక్కాణించక తప్పదు ఈ మాసంలో. అలాగే మనకి ఈ అక్టోబర్ మాసంలో ఓవరాల్గా చూస్తే మీకు ఇది పుత్ర సంతానానికి శుభప్రదమైన సమయంగా చెప్పుకోవచ్చు. మీ కుటుంబాన్ని ప్రారంభించుకోవాలని, కొత్త జీవితాన్ని ప్రారంభించాలి వైవాహికంగా అంటే కూడా మీకు అనుకూలమైన సమయంగా చెప్పచ్చు. అలాగే ఇప్పటికే తల్లిదండ్రులు అయితే గనక మీ పిల్లలతో బంధాన్ని మరింత పెంపొందించుకోవటానికి, వారికి మంచి భవిష్యత్తును నిర్మించుకోవటానికి సహాయం పెట్టడంలో మీరు దృష్టి సారిస్తే మంచి ఫలితాలు వస్తాయని మాత్రం ఈ మాసం ఖచ్చితంగా చెప్పవలసినటువంటి అవసరం అయితే ఉంది. కాకపోతే ఈ మాసంలో కొద్దిగా విషయం చెప్పాలంటే ఈ మాస చివరికి వచ్చేటప్పటికి ఏంటంటే కొన్ని కొన్ని చిన్న చిన్న అవకాశాలు మీ తలుపు తడతాయి. వాటిని ఖచ్చితంగా వాటిని దొరకపుచ్చుకొని వాటిని సద్వినియోగం చేసుకునే సిద్ధంగా ఉండాలి. అవకాశం ఎట్నుంచి వస్తుందో తెలియదు. ప్రారంభంలో కొన్ని ఒడిదుడుకులు ఏర్పడినప్పటికీ నెలాఖరయ్యేసరికి చక్కగా ఆ అవకాశం మిమ్మల్ని బలపరిచి మంచి పుంజుకునేటువంటి అవకాశం ఉంటుంది. భాగస్వామ్య వ్యాపారం ఈ సమయంలో అంతగా లాభించకపోవచ్చు. భాగస్వాముల మధ్య అభిప్రాయ భేదాలు తలెత్తే అవకాశం మాత్రమే ఉంది. కాబట్టి కొత్తగా పార్ట్నర్షిప్స్ చేసుకునేటప్పుడు కొంచెం ఆచితూచి వ్యవహరించితే సరిపోతుంది, మంచి ఫలితాలని వస్తుంది. కనుక ఏంటంటే ఈ చిన్న లాజిక్ని పరిగణలోకి తీసుకోవడం మాత్రం చాలా అవసరం. ఈ నెలలో పెట్టుబడి పెట్టే విషయంలో ఆచితూచి వ్యవహరించండి. మార్కెట్ పరిస్థితులు నిశితంగా పరిశీలించండి. నిపుణుల సలహా తీసుకున్న తరువాత మాత్రమే మీరు పెట్టుబడి పెట్టండి.
మీ నష్టాలను చవిచూసే అవకాశం ఎవరికి ఇవ్వబాకండి. అలాగే ఎప్పుడైతే మనకి నష్టాలను చవిచూస్తామో బంధాలు కూడా బలపడకుండా వీక్ అవుతాయి. కనుక ఏంటంటే మీ ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగానే ఉన్నప్పుడు, ఖర్చులు పెరిగే అవకాశం ఉన్నప్పుడు అనవసరమైన ఖర్చులు తగ్గించుకోవడానికి ప్రయత్నమే చేయాలి తప్పితే నెల మధ్యలో పరిస్థితి కొంత మెరుగుపడినప్పటికీ ఆదాయం పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. ఈ సమయంలో ఆర్థిక విషయాల్లో కొన్ని కఠినమైన నిర్ణయాలు తీసుకుని జాగ్రత్తగా బ్యాలెన్స్డ్గా బడ్జెట్ పద్మనాభంలాగా ముందుకు వెళ్ళటం అయితే మీకు సూచించవలసిన ప్రధానమైన సూచన. కుటుంబ సభ్యులతో మీ బంధం మరింతగా బలపడుతుంది. వారితో సరదాగా గడిపేందుకు, వారి సమస్యలను జాగ్రత్తగా విని పరిష్కరించుకోవడం సమయం కేటాయించే అవకాశం ఉంటుంది. ఇంట్లో శుభకార్యాలు జరిగేటువంటి అవకాశం కూడా ఈ మాసంలో మీకు ఉన్నది. కనుక ఏంటంటే ఆ యోగాన్ని సద్వినియోగం చేసుకుని మీ ఫ్యామిలీతో గడపండి. స్నేహితులతో విభేదాలు తలెత్తే అవకాశం ఉంది కాబట్టి మీ మాటలను, మీ ప్రవర్తనను అదుపులో ఉంచుకోండి. మీ విలువైన స్నేహాలను కోల్పోకుండా జాగ్రత్తగా పదిలపరుచుకోండి. అలాగే వివాహం విషయంలో కానీ సంతానం విషయంలో కానీ మీరు ప్రయత్నిస్తే ఖచ్చితంగా విజయం సాధిస్తామని ఇందాక చెప్పుకున్నాము. సంతానం కోసం ఎదురు చూస్తున్న దంపతులకు మంచి శుభవార్త వినేటువంటి అవకాశం కూడా ఈ నెలలో ఉంటుంది. కాబట్టి ఆ ప్రయత్నాలని భగవత్ ఆదేశంగా భావించి భగవత్ కృపని మీరు స్వీకరించి చక్కగా మంచి శుభవార్త వినేటువంటి అవకాశాన్ని దొరకిపుచ్చుకోండి. ఆరోగ్య విషయంలో ఈ నెలలో కొంత జాగ్రత్తగా ఉండాలి. ఒత్తిడి, ఆందోళన సమస్యలు తలెత్తవచ్చు. వాటిని నియంత్రించుకోవడానికి యోగా, ధ్యానం వంటి పద్ధతులను అనుసరించండి. క్రమం తప్పకుండా వ్యాయామం చేయండి. ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవటంలో కూడా మీరు మర్చిపోవద్దు. మీకు ఆరోగ్యమే మహాభాగ్యము. పని ఎంత అవసరమో విశ్రాంతి అంతకన్నా అవసరం అనేది గుర్తించండి. బంధువులు మరియు స్నేహితులతో మీ సంభాషణను జాగ్రత్తగా ఉంచండి. మీరు చెప్పేది ఎలా అర్థం చేసుకోబడుతోందో గమనించండి. మరియు అనవసరమైన అపార్థాలకి నా మాటలు ఏమన్నా దారితీస్తున్నాయా అని గమనించండి. వివాదాలు తలెత్తుకోకుండా జాగ్రత్త పడండి. మీ ప్రియమైన వారితో బలమైన మరియు ఆరోగ్యకరమైన హెల్తీ రిలేషన్ కొనసాగించండి. మీరు స్పష్టంగా గౌరవంతో కమ్యూనికేషన్ చేయండి. మీరు ఏదైనా చెప్పే ముందు ఒక క్షణం ఆలోచించి మీ మాటలు ఇతరులపై ఎలాంటి ప్రభావం చూపుతాయో ఒక్కసారి ఆకళింపు చేసుకుని మాట బయటికి అనటం మంచిది. వివాహము లేదా సంతానం కోసం ప్రయత్నిస్తున్న దంపతులకు ఈ నెల మంచి అనుకూల ఫలితాలను ఇస్తుంది. కాకపోతే మీ ప్రయత్నాలు ఫలించే అవకాశంలో మీ ప్రయాణం ఉన్నట్లయితే సానుకూలమైన వాతావరణంలో దాన్ని ప్రయత్నించడానికి ప్రయత్నించండి. ఒకరినొకరు సపోర్ట్ చేసుకోండి, ఒకరి అభిప్రాయాలు ఒకరు గమనించుకోండి, ఒకళ్ళకొకళ్ళు అండగా ఉండి ఒకళ్ళ మీద ఒకళ్ళ ప్రేమతో ఆ ప్రయత్నాన్ని చేయండి. మీరు మీ కలను సాకారం చేసుకోవడానికి అవసరమైన అన్నీ కలిగి ఉన్నారు కాబట్టి ఈ నెలలో మీ ప్రయత్నం ఖచ్చితంగా అయి మీకు అవసరమైనటువంటి అదృష్టం ఈ నెలలో ఖచ్చితంగా భగవదిచ్చగా కలిసి వస్తుందని చెప్పక తప్పదు. కనుక ఏంటంటే మీరు చక్కగా మీరందరూ కూడా మీకేంటంటే ఒడిలో బిడ్డని గణపతిని కూర్చోపెట్టుకున్నటువంటి అమ్మవారిని పూజ చేయటం కానీ, లేకపోతే బాలకృష్ణుణ్ణి అర్చన చేయటం వల్ల కూడా మీకు చాలా మంచిది. వీలైతే బాలకృష్ణుడికి వెన్నతో నివేదన పెడితే ఈ నెల చాలా మంచిది. హరి ఓం తత్సత్.